Victory venkatesh నటించిన సంక్రాంతికి వస్తున్నాం సంక్రాంతి పండుగకి థియేటర్స్లో రిలీజ్ అయి పెద్ద పెద్ద విజయాన్ని సొంతం చేసుకుంది. ఫ్యామిలీ కమ్ కామెడీ సబ్జెక్ట్ కాబట్టి అందరూ ఈ సినిమాని థియేటర్స్లో చూశారు. ఆల్మోస్ట్ వెంకీ కెరీర్లోనే అతి పెద్ద హిట్ అయింది ఈ సినిమా. అయితే థియేటర్స్లో ఎంత పెద్ద హిట్ అయిందో ఓటీటీలో కూడా అంతే పెద్ద హిట్ అయింది. మరి ఈ సినిమా G5లో భారీ విజయాన్ని సాధించింది. లేటెస్ట్గా ఈ చిత్రం 400 మిలియన్ల స్ట్రీమింగ్ నిమిషాలను దాటి డిజిటల్ ప్లాట్ఫామ్లోకి కొత్త రికార్డులు సృష్టించింది. సంక్రాంతి బరిలో మూడు ప్రధాన చిత్రాలు గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం విడుదలయ్యాయి. కానీ ప్రేక్షకులను ఆకట్టుకుంది మాత్రం అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ మాస్ ఎంటర్టైనర్. థియేటర్లలో విజయం సాధించిన ఈ చిత్రం ఓటీటీలో మరింత భారీ హిట్గా నిలిచింది. ఈ సినిమా థియేట్రికల్ రిలీజ్కు ముందే జీ గ్రూప్ OTT మరియు శాటిలైట్ హక్కులను భారీ ధరకు సొంతం చేసుకుంది. గేమ్ చేంజర్ ప్రైమ్ వీడియోలో, డాకు మహారాజ్ నెట్ఫ్లిక్స్లో ఒప్పందం చేసుకున్న వేళ G5లో మాత్రం venkatesh సినిమా హక్కులను ముందుగానే దక్కించుకుంది. ఈ సినిమాను ఒకేసారి OTT మరియు టీవీలో ప్రీమియర్ చేయడం బ్లాక్ బస్టర్ విజయంలో కీలక పాత్ర పోషించింది. కుటుంబ ప్రేక్షకులు ఇంట్లోనే ఈ వినోదాన్ని ఆస్వాదించడంతో సినిమా స్ట్రీమింగ్ రేటింగ్స్ టాప్లో ఉన్నాయి. కాబట్టి సినిమా విడుదలైన కొన్ని వారాల్లోనే 400 మిలియన్ల స్ట్రీమింగ్ నిమిషాలను దాటి G5లో అత్యధికంగా వీక్షించబడిన తెలుగు సినిమాల్లో ఒక్కటిగా నిలిచింది. ఈ సినిమా త్రిబుల్ ఆర్, హనుమాన్ లాంటి భారీ హిట్లను మొదటి వారం వ్యూస్లో దాటి అందరినీ ఆశ్చర్యపరిచేసింది. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ, venkatesh అదిరిపోయే టైమింగ్, కుటుంబ కథా సరసమైన హాస్యం ఇవన్నీ సినిమాను ఓ బిగ్ హిట్గా మార్చాయి. అనిల్ రావిపూడి గత చిత్రాలు కొన్ని ఓటీటీలో ఎక్కువగా ట్రోలింగ్కి గురయ్యాయి. కానీ సంక్రాంతికి వస్తున్నాం మాత్రం విమర్శల నుంచి బయటపడి సాఫ్ట్ కామెడీ, కుటుంబ భావోద్వేగాలతో అందరికీ నచ్చింది. సినిమా ఘన విజయం నేపథ్యంలో మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం పేరుతో సీక్వెల్ అనౌన్స్ చేశారు. అనిల్ రావిపూడి venkatesh కాంబో మళ్ళీ స్క్రీన్ పై సందడి చేయనుంది. ఈ సీక్వెల్ 2027 సంక్రాంతికి విడుదల కానుంది. అసలైన వినోదానికి మరోసారి సిద్ధమవ్వండి అని మేకర్స్ ఆల్రెడీ చెప్పేశారుగా. సో OTT హిట్లు ఇప్పటి సినీ పరిశ్రమకు ఎంత ముఖ్యమో సంక్రాంతికి వస్తున్నాం రికార్డు ప్రూవ్ చేసింది. అనిల్ రావిపూడి మరో బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక 400 మిలియన్ల స్ట్రీమింగ్ నిమిషాలను దాటిన సంక్రాంతికి వస్తున్నాం ఇప్పుడు తెలుగు ఓటీటీలోనే టాప్ ప్లేస్లో నిలిచింది. మరి సీక్వెల్ ఇంకెంత హైప్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.